Hi, hello, నమస్తే, welcome back to our channel Laddu vlogs 369. So ఇవాళ నేను మీతో రెండు సమ్మర్ డ్రింక్ రెసిపీస్ అయితే తయారు చేసి చూపించాలనుకుంటున్నానండి. సో ఎండలు మండిపోతున్నాయి కదా, సో ఇంత ఎండల్లో కూడా చల్లగా తాగాలనిపిస్తుంది, ఆహారం సరిగ్గా తీసుకోవాలనిపించదు. సో అలాంటప్పుడు మనకు ఇంట్లో ఉండే వాటితోనే రెండు ఈజీ డ్రింక్స్ అయితే తయారు చేసి నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ వచ్చి స్వీట్ లస్సీ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దానికి కావాల్సిన పదార్థాలు పెరుగు, ఫ్రెష్ పెరుగు, చక్కెర, ఐస్ క్యూబ్స్, అలాగే బాదం పప్పు సన్నగా తరుక్కున్నది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో ముందుగా మనం పక్కన పెట్టుకున్న ఫ్రెష్ పెరుగునైతే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మనం ఎప్పుడూ కూడా ఫ్రెష్ పెరుగే తీసుకోవాలండి. పుల్లటి పెరుగు యూస్ చేస్తే మనకు స్వీట్ లస్సీ అనేది టేస్ట్ చేంజ్ అయిపోతుంది. అందుకని ఫ్రెష్ పెరుగే తీసుకోవాలి. ఇందులో ఐస్ క్యూబ్స్ యాడ్ చేశాను. అలాగే షుగర్ అయితే 3 టీ స్పూన్లు అయితే తీసుకున్నాను. షుగర్ ఎక్కువ వేస్తేనే మనకు టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని మంచిగా బ్లెండ్ చేసుకుందాము. మనకు ఎంత వీలవుతుందో అంత బ్లెండ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ అలాగే షుగర్ కూడా బాగా మెల్ట్ అయిపోవాలి ఈ యొక్క లస్సీ మిశ్రమంలో. ఒకవేళ మీ దగ్గర ఐస్ క్యూబ్స్ లేనట్లయితే చిల్డ్ వాటర్ అన్నా యూస్ చేసుకోవచ్చు. సో మనకు రెడీ అయిపోయిందండి. ఇంతే, చూసారు కదా ఎంత సింపులో మనకు స్వీట్ lassi recipe రెడీ అయిపోయింది. సో దీన్ని మనం పైనే కొంచెం బాదం పప్పులతో గార్నిష్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇచ్చినట్లయితే కడుపులో చల్లగా ఉంటుంది, ఎండ తాకిడికి డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటారు. చాలా అంటే చాలా ఈజీ రెసిపీ అండి. పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారు. సో ఇంట్లో పెద్దవాళ్ళకి కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, ఈ సమ్మర్కి ఎండకి తట్టుకోలేరు కాబట్టి ఇలాంటివి చేసి పెట్టినట్లయితే పిల్లలు ఎంజాయ్ చేస్తూ తాగుతారు, అలాగే హెల్తీగా ఉంటారు, డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది బాడీ. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది కదా, మనం నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో రెండో రెసిపీ carrot juice తయారు చేసుకునే విధానం చూపిస్తాను. కావలసినవి క్యారెట్, షుగర్. ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. ఇందులో నేను రెండు పెద్ద సైజు క్యారెట్లు అయితే తీసుకున్నానండి. ఇలా చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. పెద్ద ముక్కలు అయితే మనకు బ్లెండ్ అయ్యేటప్పుడు అడ్డుపడతాయి కనుక చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని క్యూబ్స్ లాగా వేసేసుకుంటున్నాను. సో ఇక్కడ నేను పెద్ద క్యారెట్లు రెండు తీసుకున్నాను. పైన బొబ్బరి తీసేసి కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులో మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలండి. సో మీరు ఎంత స్వీట్ అయితే కావాలనుకుంటారో అంత స్వీట్ యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ కూడా మనకు తీయగానే ఉంటుంది కనుక తక్కువ కావాలనుకున్న వాళ్ళు చూసి యాడ్ చేసుకోండి. సో ఇందులో నేను చిల్డ్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా కూల్గా ఉన్న వాటర్ని కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మనం మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాము. సో చూసారు కదా, నేను ఇక్కడ మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. చూపిస్తున్న విధంగా స్మూత్గా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లో స్ట్రైనర్ అయితే పెడుతున్నాను. అలాగే ఏదైనా కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని మంచిగా తడిపి యాడ్ చేసుకుంటున్నాను. సో మనం క్యారెట్ని వడకట్టేటప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ డస్ట్ ఏదైతే ఉంటుందో అది పిప్పి అనేది అడ్డు రాకుండా మనం ఈ విధంగా చేసుకున్నట్లయితే మనకు తాగడానికి వీలుగా ఉంటుంది. సో ఈ మిశ్రమాన్ని మనం చూపిస్తున్న విధంగా వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నట్లయితే మనకు ఏమైనా పార్టికల్స్ ఉంటే కనుక అవి అడ్డు రాకుండా స్ట్రైనర్లో పడిపోతాయి కనుక తాగేటప్పుడు ఈజీగా ఉంటుంది. కావాలంటే ఓన్లీ క్యారెట్ మీరు ముందు మిక్సీ పట్టుకొని ఇలా పిండుకున్న తర్వాత మీరు ఆ క్యారెట్ juice లో షుగర్ కలుపుకోవచ్చు, లేదంటే మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ చూపిస్తున్న ఈ మిశ్రమాన్ని పడేయకుండా ఫేస్కి కనుక అప్లై చేసుకుంటే నల్ల మచ్చలు కూడా పోతాయండి. సో చూసారు కదా, మనకు carrot juice అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడు మనం సర్వింగ్ గ్లాస్లోకి అయితే తీసేసుకుందాం. సో చూసారు కదా, ఇంట్లో ఉన్న వాటితో ఈజీగా ఎలా రెండు రెసిపీస్ తయారు చేశానో మీరు కూడా ఇలా తయారు చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఇవ్వండి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తాగుతారు. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.